Yes, good morning అండి అందరికీ. నేను రమేష్ మాట్లాడుతున్నాను. సో చాలా హ్యాపీగా ఉంది. ఈ రోజు మేము ఒక రామోజీ ఫిలిం సిటీలో ఉన్నాము. ఇక్కడ రావడానికి గల కారణం ఏంటి అంటే, సో నేను ఒక 2.5 సంవత్సరాల కిందట ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తుంటే, సో అక్కడ జాబ్ చేస్తున్న టైంలో నాకు ఒక గొప్ప అవకాశం వచ్చింది. అవకాశం పేరే వెస్టీజ్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్. సో ఈ అవకాశం తీసుకున్నాక నేను ఈ బిజినెస్ నుంచి ఒక నెలకి 70,000 రూపాయల వరకు ఆదాయాన్ని సంపాదిస్తున్నాను. దాంతోపాటు ఒక అద్భుతమైన కారు కూడా తీసుకోవడం జరిగింది. ఎవరికైతే కలలు నిజంగా ఉంటాయో, ఆ కలలు నిజం చేసుకోవాలని ఆలోచిస్తున్నారో వారందరూ కూడా సో వెస్టేజ్ ప్లాట్ఫామ్ పట్టుకుంటే కనుక 100% మీ కలలు అనేవి నిజమవుతాయండి. సో ఇట్లాంటి అద్భుతమైన అవకాశం మీ అందరికీ కూడా రావాలి అంటే సో వెస్టేజ్ అనేది ఖచ్చితంగా తీసుకోండి. ఈ రోజు ఇక్కడ రావడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, సో ఇక్కడ మేము అందరం కూడా 4 నెలలు 500 PV సర్కిల్లో మేము వర్క్ చేస్తున్నాము. మేము 500 PV సర్కిల్లో వర్క్ చేసినందుకు మాకు అచీవ్మెంట్ గా మా గ్రేట్ అప్లయన్స్ నుంచి మాకు ఒక రామోజీ ఫిలిం సిటీ అనే ట్రిప్ అనేది అచీవ్ చేసి, సో మేము అందరం వచ్చాము. టీం అందరు ఇక్కడ ఉన్నారు. వీళ్ళందరూ కూడా చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. సో ఈ అవకాశాన్ని నెక్స్ట్ మంత్ నుంచి కూడా ఎవరు కూడా మిస్ చేయకండి. ప్రతి నెల ఈ అవకాశం ఉంటుంది. So thank you, wish well.